Hi friends, welcome to Sana kitchen. ఇవాళ నేను చింతకాయల పచ్చడి చేస్తున్నాను. చింతకాయలు ఇలాగా నీళ్ళల్లో బాగా కడుక్కోవాలి. బాగా మొత్తం కడిగేసుకోవాలి. ఇవి మంచిగా మంచి కడుక్కొని ఇలాగా బాగా కడుక్కొని పచ్చడి చేసుకొని తింటే జీర్ణకోశ వ్యాధులు ఏమన్నా ఉంటే మొత్తం పోతాయి. జీర్ణ వ్యవస్థ బాగా పనిచేసిద్ది. ఇప్పుడు పచ్చిమిరకాయలు కూడా వేసేస్తున్నాను. తర్వాత ఇవి కూడా కడుక్కోవాలి. చిన్న చిన్న ముక్కలు వేసేసుకున్నాను. దీంట్లో విటమిన్ ఏ, సి పుష్కలంగా ఉంటాయి. అరుగుదల అది బాగా పనిచేసిద్ది. ఒక బాండి పెట్టుకొని దీంట్లో నేను ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఇందాక కోసుకొని పెట్టుకున్న చింతకాయలు మొత్తం వేసేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు పచ్చిమిరకాయలు కూడా వేసుకుందాం. కొంచెం అలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరకాయలు కూడా వేసేస్తున్నాను చింతకాయల్లోనే. రెండు కలిపి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. చిన్నులపాయలు వేసేసుకున్నాను ఫ్రెండ్స్. అప్పుడప్పుడు చింతకాయలు తెచ్చుకొని, చింతకాయల సీజన్లో మాత్రం ఖచ్చితంగా తెచ్చుకొని నేనైతే ఫ్రై చేసుకొని ఇలాగా పచ్చడి చేసుకొని అప్పటికప్పుడు తింటాను. వేడి వేడి నెయ్యి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే ఉండిద్ది ఫ్రెండ్స్. ఒక టమాటా వేస్తున్నాను, మీడియం సైజ్ టమాటా వేస్తున్నాను. ముక్కలు కోసేసి వేసేసుకున్నాను. అప్పటికప్పుడు చేసుకొని వేడి వేడి రైస్లో తీసుకుంటే తింటే ఎంత బాగుండిద్దో. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలాగ బాగా కొంచెం మగ్గనిద్దాం. ప్లేట్ మూత పెట్టేద్దాం. కొంచెం సేపు మగ్గనిద్దాం. చూద్దాం, ఫ్రై అయిపోయినాయి. బాగా ఫ్రై అయిపోతున్నాయి ఫ్రెండ్స్. మరీ అంత స్మూత్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం కచ్చాపచ్చాగా కొంచెం ఫ్రై చేసేసుకుంటే చాలు.
చూడండి, ఇలాగైతే చాలు, ఇలాగైతే సరిపోయిద్ది. ఇప్పుడు పొయ్యి ఆపేసి నేను చల్లారేసుకుంటున్నాను. చల్లారిపోయినాయి. మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మొత్తం మిక్సీ జార్లో వేసేసుకున్నాను. చిన్నుల్లిపాయలు 2 వేసుకున్నాను, ఇందాక వేసాను కదా రెండు వేసుకున్నాను. జీలకర్ర, ఉప్పు వేసేసుకుందాం. మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఇలాగ బాగా గ్రైండ్ చేసుకోండి. ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాం. తాలింపు గింజలు వేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. పచ్చడి రెడీ అయిపోయింది. చింతకాయ పచ్చడి. ఇంగువ కూడా వేసేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసేసి ఫ్రై చేసేసి గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి ఫ్రెండ్స్, చాలు. ఇప్పుడు పచ్చడి వేసేద్దాం. ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటాను. టేస్ట్ చూసి చెప్తాను. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వేడివేడిగా ఉంది ఫ్రెండ్స్. మా పాపకి చాలా ఇష్టం, మా బాబుకి కూడా చాలా ఇష్టం, నాకు ఇంకా ఇంకా ఇష్టం. బాగుండిద్ది, సూపర్గా ఉండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మిగా ఉంది, సూపర్గా ఉంది. Bye friends, bye bye.